అపోస్తులుడైన పౌలు
అపోస్తులైన పౌలు థెస్సలోనీకులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము
థెస్సలోనీకులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం నుండి
పదహారు
వచనం నుండి మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును
మన ప్రభువైన యేసుక్రీస్తు
మనలను ప్రేమించి
మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు
కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు
శుభ నిరీక్షణయు
అనుగ్రహించిన
అనుగ్రహించిన
మన తండ్రి అయిన దేవుడును
మన తండ్రి అయిన దేవుడును
మీ హృదయములను ఆదరించి
మీ హృదయములను ఆదరించి
ప్రతి సత్కార్యమందును
ప్రతి సత్కార్యమునందును
ప్రతి సద్వాక్యమందును
ప్రతి సద్వాక్యమందును
మిమ్మును స్థిరపరచునుగాక.
స్థిరపరచునుగాక.
మూడవ అధ్యాయము.
మూడవ అధ్యాయము.
తుదకు సహోదరులారా,
సహోదరులారా,
మీలో జరుగుచున్న ప్రకారము
మీలో జరుగుచున్న ప్రకారము
ప్రభువు వాక్యము
ప్రభువు వాక్యము
శీఘ్రముగా వ్యాపించి
శీఘ్రముగా వ్యాపించి
మహిమపరచబడు నిమిత్తమును
మహిమపరచబడి
మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి
మూర్ఖులైన దుష్ట మనుషుల
తప్పింపబడు నిమిత్తమును
తప్పింపబడి
మా కొరకు ప్రార్థించుడి.
మా కొరకు ప్రార్థించుడి.
విశ్వాసము అందరికీ లేదు.
విశ్వాసము అందరికీ లేదు.
అయితే ప్రభువు నమ్మదగినవాడు.
అయితే ప్రభువు నమ్మదగినవాడు.
ఆయన మిమ్మును స్థిరపరిచి
ఆయన మిమ్మును స్థిరపరిచి
దుష్టత్వము నుండి కాపాడును.
దుష్టత్వం నుండి కాపాడును.
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని
మీకు ఆజ్ఞాపించు వాటిని
మీరు చేయుచున్నారనియు
మీరు చేయుచున్నారని
ఇక చేయుదురనియు
ఇక చేయుదురని
ప్రభువునందు మిమ్మును గూర్చి
ప్రభువునందు మిమ్మల్ని
నమ్మకము కలిగి ఉన్నాము.
నమ్మకము కలిగి ఉన్నాము.
దేవుని యందలి ప్రేమయు
దేవుని యందు ప్రేమ
క్రీస్తు చూపిన ఓర్పును
క్రీస్తు చూపిన ఓర్పును
మీకు కలుగునట్లు
మీకు కలుగునట్లు
ప్రభువు మీ హృదయములను
ప్రభువు మీ హృదయమును
ప్రేరేపించును గాక.
ప్రేరేపించును గాక.
సహోదరులారా,
సహోదరులారా,
మా వలన పొందిన బోధన ప్రకారము కాక
మా వలన పొందిన బోధన ప్రకారం కాక
అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని
అక్రమములుగా నడుచుకున్న ప్రతి సహోదరుని యొద్ద నుండి
యొద్ద నుండి తొలగిపోవలనని
తొలగిపోవాలని
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
మీకు ఆజ్ఞాపించుచున్నాము.
మీకు ఆజ్ఞాపించున్నాము.